హలో గాయ్స్, మీలో ఎంతమందికి గోంగూర ఎండు రొయ్యలు అంటే ఇష్టం? మా ఇంట్లో అయితే చక్కగా తింటారు. ఈ కర్రీ చేసి పెడితే అంత టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో చూపిస్తాను, ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ముందుగా అయితే ఎండు రొయ్యలను తెచ్చుకోండి. అవైతే ఇలా కడిగితే బాగా మురికిగా వస్తాయి. నీట్గా కడిగి పక్కన పెట్టేసుకోండి. స్టవ్ మీద అయితే పాన్ పెట్టుకొని కర్రీకి కావాల్సినంత ఆయిల్ వేసుకొని, ఎక్కువ ఆయిల్ పడితే చూసి వేసుకోండి. దానిలోనే పోపు దినుసులు వేసి కరివేపాకు అండ్ ఆనియన్స్ని కూడా వేసి కొంచెం పసుపు వేసి ఫ్రై చేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయ్యాక దానిలోనే టొమాటోస్ని కూడా యాడ్ చేసి కొంచెం మెత్తబడ్డాక మనం కడిగి పెట్టుకున్న ఎండు రొయ్యలు యాడ్ చేసి చక్కగా మొత్తం ఫ్రై అయ్యాక దానిలో అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా అండ్ టేస్ట్కి సరిపోని సాల్ట్ అయితే వేసి ఒకసారి మొత్తం కలిపేసుకున్నాక నీట్గా కడిగి పెట్టుకున్న గోంగూరను అయితే దానిలోకి యాడ్ చేసుకోండి. మొత్తం కలిపేసుకొని కొంచెం మగ్గినాక దానిలో మన టేస్ట్కి సరిపోను కారం అయితే యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని అది రొయ్యలు ఉడకాలి కదా, దానికి సరిపోను వాటర్ అయితే పోసుకొని దగ్గర పడేదాకా ఉడికించుకోవటమే. అంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు కర్రీ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.